ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారము. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రము. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితము శుక్రమహర్దశతో ప్రారంభమవుతుంది. ఈ పూర్వాషాఢ ఒకటి రెండు నాలుగు పదాలు జన్మించే వారికి సామాన్య దోషం ఉంటుంది. ఈ సామాన్య దోషం గాను తండ్రి మొట్టమొదటిసారి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో చూసి తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇక మూడో పాదంలో జన్మించే వారికి తల్లి తల్లిదండ్రులకు దోషం ఉంటుంది కాబట్టి ఈ దోషాన్ని కాను హోమశాంతి, రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపాలు, దానాలు చేయాల్సి ఉంటుంది. పురుషుడు పుట్టిన మంచి వినయవంతుడు, ప్రసన్నమైన ముఖము కలవాడు, దానపరుడు, ఆరోగ్యవంతుడు, విశాల నేత్రము కలవాడు, మంచి శీలం, స్త్రీ అయితే మంచి శీలము గలది, బంధువులను బలవంతురాలు, బంధువులను ప్రేమించున్నది, ఆరోగ్యవంతురాలు, విశాలమైన నేత్రములు కలిగేది అవుతుంది. పూర్వాషాఢ నక్షత్రం శుక్రగ్రహానికి సంబంధించిన వారు చాలా అందంగా ఉంటారు వీళ్ళు.